అందరికీ నమస్కారం మిత్రులారా. నీళ్ళు నీళ్ళు బాగా తాగుతున్నారా మీరు? ఎన్ని నీళ్లు తాగుతున్నారు? ఎలా తాగుతున్నారు? నేను ఐదు లీటర్లు తాగుతున్నాను, పది లీటర్లు తాగుతున్నాను అని చెప్పి చెప్తారు. మీరు ఎన్ని లీటర్లు తాగుతున్నారు అన్నది ఇక్కడ ప్రశ్న కాదు. మీరు తాగినటువంటి నీళ్ళని మీ బాడీ ఎంతవరకు యూటిలైజ్ చేసుకుంటుంది? మీరు తీసుకున్న వాటర్ యూరిన్లో బయటికి వెళ్తుందా, లేకపోతే బాడీ కొంత అబ్జర్వ్ చేసుకుంటుందా? అలా కూడా ఉంటుందా సార్ అని చెప్పి అడుగుతున్నారు చాలామంది. ఉంటుంది. వాటర్ కూడా మన బాడీ అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది, దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. కేవలం మీరు నేను నాలుగు లీటర్లు తాగాను, ఐదు లీటర్లు తాగాను లెక్కలేసుకుంటే బాడీ దాంట్లో మీరు ఐదు లీటర్లు తీసుకున్నా దాంట్లో కేవలము వన్ లీటరే అబ్జర్వ్ చేసుకుంది అనుకోండి, మీకు డెఫిషియన్సీయే కదా. మరి మీరేమో నేను పర్ఫెక్ట్గా ఉన్నా అనుకుంటాను, కానీ బాడీలో మాత్రం ఆ డీహైడ్రేషన్ అనేది కని ఉంటుంది. దానివల్ల వచ్చేటువంటి సిమ్టమ్స్ చాలా ఉంటాయి. ఈ కనిపించేటువంటి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే చూసి ఏదో పెద్ద ప్రాబ్లం వచ్చినట్టే ఉంటాయి అవి. First of all dry mouth, నోరంతా తడారిపోతూ ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది. ఎన్ని నీళ్లు తాగినా కానీ అక్కడ దప్పిక అనేది తీరదనమాట. చాలామంది ఇది కనిపించగానే నాకు షుగర్ వచ్చిందేమో, లేకపోతే బీపీ ఏమైనా ఉందేమో, ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయేమో, నేను వాడేటువంటి ట్యాబ్లెట్ కరెక్టో కాదో అని చెప్పి ఈ టెన్ థైరాయిడ్ వచ్చిందేమో అని ఈ టెన్షన్లో ఉంటారు. టెస్టులు చేయించుకుంటే అన్ని నార్మల్ ఉంటాయి. అలాగే హెడేక్, సివియర్ హెడేక్ వస్తుంది. అది కూడా ఎలా ఉంటుంది తెలుసా? మైగ్రేన్ హెడేక్ లాగా వస్తుంది. ఆల్రెడీ సైడ్స్ వన్ సైడ్ రావడం ఎక్కువ ఉంటుంది, వచ్చిపోతూ ఉంటుంది. మైగ్రేన్ హెడేక్ వచ్చింది అనుకోండి, మేబీ కొంత లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, కానీ ఇది వచ్చి ధన్మని వస్తుంది, విపరీతంగా ఏదో సుత్తి తీసుకుని కొట్టినట్టు ఉంటుంది, పోతుంది. మైగ్రేన్ ప్రాబ్లంతో ఆల్రెడీ సఫర్ అయ్యే వాళ్ళైతే నాకు మైగ్రేన్ వచ్చిందని అనుకుంటారు. అది కాదు. మైగ్రేన్ ట్యాబ్లెట్ వాడతాము, దానికి వాడేటువంటి డోసులు పెంచుతాము. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు మైగ్రేన్ ఉంది, నేను ట్యాబ్లెట్ వాడతాను, ఏమైనా డోసు పెంచాలంటే ఆయన కూడా అదే చెప్తాడు, అమ్మ వాడుకోమ్మా అని చెప్తారు. దాని డోసు పెంచుతారు, దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఎక్స్ట్రీమ్ ఫ్యాటిగ్, తొందరగా అలసిపోతారు అసలు. తింటుంటారు, ఫుడ్ తింటారు, రొటీన్ చేసేటువంటి పనే చేస్తుంటారు, ఏసీలోనే ఉంటారు, ట్రావెల్ కూడా చేయరు, ఎండకు కూడా ఎక్స్పోజ్ కారు. అయినా కానీ తొందరగా అలసిపోతారు, అసలు ఎనర్జీ ఉన్నట్టే ఉండదు. ఇంట్లో వాళ్ళేమో బాగానే తింటున్నావు కదా నీకేంటంటారు, కానీ అస్సలు ఓపిక ఉండదు. రోజు చేసే పనులు కూడా చేయలేరు. లేడీస్ అయితే ఇంట్లో వంట చేయడమే కష్టమైపోతుంటుంది వాళ్ళకి. వంట చేసి ఇమీడియట్ వచ్చి పడుకుంటుంటారు.
అంత అలసట ఉంటుంది. మజిల్ క్రాంప్స్ పట్టేస్తుంటాయి, కండరాలు పట్టేస్తూ ఉంటాయి సడన్గా. ఈ పిక్కలు పట్టేయడం, లేకపోతే చెయ్యి ఇలా, లేకపోతే ఈ షోల్డర్ పట్టేస్తుంది, ముందుకు వంగుదామంటే పొట్ట పట్టేస్తుంది. ఇలా మజిల్ క్రాంప్స్ వస్తాయి, సివియర్ వస్తాయి మజిల్ క్రాంప్స్. అలాగే యూరిన్ తక్కువ యూరినేషన్ వస్తుంది. ఏజ్డ్ వాళ్ళకి ఇది వచ్చింది అనుకోండి, నాకేదో యూరిన్ ప్రాబ్లం వచ్చింది, స్ట్రక్చర్ యూరిత్రా ఉందేమో, లేకపోతే ప్రోస్టేట్ గ్లాండ్ ప్రాబ్లం వచ్చిందేమో, లేకపోతే యూరినరీ బ్లాడర్లో ఏదైనా ప్రాబ్లం తయారైందేమో, నాకు బ్లాడర్ క్యాన్సర్ వచ్చిందేమో, ఇవి ఆలోచిస్తారు. స్కాంటీ యూరినేషన్, అది కూడా ఎల్లో కలర్ యూరిన్ వస్తుంది. అటువంటిది వచ్చి ఇవి ఇవి అనుకుని వేయాలనుకోండి, దానికి సంబంధించిన మెడిసిన్ మళ్ళీ వాడుతూ కూర్చోవాలి. ఇంకా చాలా ముఖ్యమైనటువంటి లక్షణం మీ హార్ట్ బీట్ పెరుగుతుంది, టెకికార్డియా అంటారు. హార్ట్ పాల్పిటేషన్స్ బాగా ఎక్కువ వస్తాయి. ఇది వచ్చిందంటే అయిపోయినట్టే, ఇంకా కంప్లీట్గా వేరే ప్రపంచంలో బతుకుతారు మీరు ఇంకా. ఎందుకంటే హార్ట్ బీట్ ఎక్కువ కాగానే కొంచెం నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది, ఓకే, ఇంట్లో ఎవరికైనా ఆల్రెడీ బీపీ ఉండి హార్ట్ అటాక్స్ ఇటువంటి ఏదైనా వస్తే నాకు వచ్చేసింది. నాకు తెలుసు కొంతమంది ఈ హార్ట్ బీట్ పెరంగానే ఇంకా అదే పని, నాకు బీపీ ఎలా ఉంది అది చూసుకోవడం, బీపీ మెషిన్ పెట్టి చూసుకోవడం, పల్స్ చూసుకోవడం, నాకు ఇది వచ్చేసిన దానికి కొంచెం ఏమాత్రం పెరిగిందంటే ఆయాసం ఎక్కువైపోతుంది. దానికి సంబంధించి మెడిసిన్ వాడేయడం, పల్స్ తగ్గాలి నాకు, బీపీ తగ్గిపోవాలి, అసలు యాక్చువల్ బీపీ లేదు తెచ్చుకుంటారు ఈ టెకికార్డియా రావడం వల్ల. ఇవన్నీ కూడా ఏదో తెలుసా, నేను ఫస్ట్ చెప్పినటువంటి లక్షణం నీళ్లు తక్కువ తాగడము. నీళ్లు తాగడంలో పద్ధతి మీరు ఫాలో కాకపోవడం. ఇప్పుడు మీ బాడీ దాన్ని అబ్జర్వ్ చేసుకోవడం. మీరు నీళ్ళేమో తీసుకుంటున్నారు, మీరు చెప్తాను నేను పొద్దున ఒక లీటర్, సాయంత్రం ఒక లీటర్, మూడు లీటర్ నాలుగు లీటర్లు తాగేస్తున్నాను నేను, అయినా కానీ నాకు ఎందుకు వస్తుందంటే ఈ సిమ్టమ్స్ కనిపించాయంటే మీ బాడీ దాన్ని అబ్జర్వ్ చేయట్లేదు. మీరు వన్ లీటర్ తీసుకున్నా కానీ ఆ టైంకి మీ body hundred one fifty M L తీసుకోగలుగుతుంది అంతే, మిగతాదంతా యూరిన్లో వచ్చేస్తుంది. అందుకని మీరు ఏం చేయాలి, ఇప్పుడు ఆ వాటర్ తాగేటువంటి పద్ధతి మార్చండి. మీ బాడీ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటున్నప్పుడు ఒకటేసారి లీటరు హాఫ్ లీటర్ తాగేయకుండా గ్లాస్ గ్లాస్ వంతుని ఎక్కువ సార్లు పెంచండి. అదే ఉంటుంది, ఆ మూడు లీటర్లు నాలుగు లీటర్లు మీరు అనుకునేదాన్ని పది సార్లుగా తాగండి. ఇది మీ బాడీ తీరు. ఇంట్లో వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళకేం కాలేదు నాకెందుకు అవుతుందని మీరు అనొచ్చు. అది వాళ్ళ బాడీ తీరు, మీ బాడీ తీరు. ఇది గుర్తుపెట్టుకోండి, ఫ్యామిలీలో నలుగురుంటే నలుగురికి ఒకే బాడీ తీరు ఉండాలని రూల్ లేదు ఖచ్చితంగా. కాబట్టి మీరు తాగేటువంటి విధానం మార్చండి. తాగి చూడండి, మీకు ఈ సిమ్టమ్స్ ఏదైనా కనిపిస్తే ఫస్ట్ మీరు వాడేటువంటి మెడిసిన్ పక్కన పెట్టి వాటర్ని ప్రాపర్ వేలో తాగడం అలవాటు చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు కనిపించే సిమ్టమ్స్ మాయమైపోతాయి.
మా దగ్గరికి చాలామంది వస్తారు ఇటు, నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది సార్, బీపీ పెరిగింది సార్, దీన్ని తగ్గించండి, ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు నాకు అని చెప్పి రకరకాలు ఊహించుకొని వస్తారు. నాకు వచ్చిన వాళ్ళని జస్ట్ ఇక్కడ వాళ్ళు చూస్తే అర్థమైపోద్ది. వాళ్ళు పల్స్ చూసి కొంచెం దాన్ని చూడగానే వాత పిత్త కఫాలు చూసుకుని ఏం ప్రాబ్లం లేదు, వీళ్ళు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు అని చెప్పి జస్ట్ కొంచెం రిలాక్స్ అయిపోయి ఇక్కడ ఆశ్రమంలో కొంచెం ఆ క్లీన్సింగ్ చేసి బాడీ డీటాక్స్ చేసి ప్రాపర్గా గంటకు ఒకసారి నీళ్ళు తాగండి మీరు అని చెప్తాం వాళ్ళకి. ఒక గ్లాసే తాగండి, అంతకన్నా ఎక్కువ తాగొద్దని చెప్తాం. అలా తాగితే వాళ్ళ ప్రాబ్లం వన్ వీక్లో తగ్గిపోయిన కేసులు కొన్ని వందలు ఉన్నాయి. ఎందుకంటే డీహైడ్రేషన్ మాత్రమే, అది ఇంకేం లేదు అక్కడ. కాబట్టి మిత్రులారా, ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తే అవి పెద్ద ప్రాబ్లమ్స్ కాదు, చిన్న ప్రాబ్లం. మీరు చేసే దాంట్లో కొంచెం కరెక్ట్ చేసుకుని మీ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. సరేనా? జాగ్రత్తలు తీసుకుంటారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.